2024 ఐపీఎల్ స్టార్ట్ కావడానికి కేవలం ఒక్కరోజు మాత్రమే ఉంది. ఐపీఎల్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇంకా అలాగే మీ ఫేవరెట్ టీంని కూడా కామెంట్ చేయండి. అప్పుడే ఏ టీంకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారన్నది తెలుస్తుంది. ఇంకా తమ్ములైన చూశాక మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో ఏంటన్నది. 2024 ఐపీఎల్కి RCB cup కొట్టడానికి ఒక 5 కారణాలైతే ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా మాట్లాడుకుందాం. అయితే ఐపీఎల్ టైం అయితే దగ్గరికి వచ్చేసింది. ఐపీఎల్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. అప్పుడే మేము చెప్పే అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అయితే ఈ వీడియోలో ఆర్సీబీ 2024 ఐపీఎల్కి కప్పు కొట్టడానికి 5 రీజన్లు చెప్పుకునే ముందు ఇప్పటిదాకా ఆర్సీబీ కప్పు కొట్టకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటన్నది ఒకసారి వీడియోలో చూద్దాం. నాకు తెలిసి ఈ 16 సీజన్లో ఆర్సీబీ ఒక్కసారి కూడా ఛాంపియన్స్ కాకపోవడానికి గల కారణం నేనైతే చిన్నస్వామి పిచ్చే అనుకుంటున్నా. ఎందుకంటే ఈ పిచ్లో హోమ్ టీంకి అడ్వాంటేజ్ ఉండదు. ఈ గ్రౌండ్లో రెండు టీంలు ఆడుతున్నాయి అంటే రెండు టీంలకు ఈక్వల్ అడ్వాంటేజ్ ఉంటుంది. ఏ టీం అయితే మంచిగా హిట్టింగ్ చేయగలుగుతారో ఆ టీమే ఈ గ్రౌండ్లో మ్యాచ్ని గెలుస్తారు. ఇంకా అలాగే ఫస్ట్ బ్యాటింగ్ కంటే సెకండ్ బ్యాటింగ్ చాలా ఈజీ అయిపోతుంది. అందుకే ఆర్సీబీ కొన్ని కొన్ని మ్యాచెస్ గెలవాల్సిన మ్యాచెస్ కూడా సైడ్గా గెలుస్తారన్న మ్యాచెస్ చివర్లో ఓడిపోవడం జరిగింది. సిఎస్కే ఇన్నిసార్లు ఛాంపియన్స్ అయ్యారు అంటే దానికి ఒక రీజన్ అయితే వాళ్ళ హోమ్ గ్రౌండ్ అని చెప్పాలి. వాళ్ళు పిచ్ని స్పిన్కి అనుకూలంగా చేస్తారు. ఇంకా అలాగే వాళ్ళ స్క్వాడ్ని కూడా ఆ పిచ్కి తగ్గట్టుగా స్క్వాడ్ని బిల్డ్ చేసుకోగలుగుతారు. అందుకే చెపక్లో చెన్నైని ఓడించడం చాలా కష్టం. ఓవరాల్గా నాకు తెలిసి హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ లేకపోవడం వల్ల కూడా ఆర్సీబీ ఇప్పటిదాకా ఛాంపియన్స్ కాలేకపోయారని నేను అనుకుంటున్నా. అంటే ఆర్సీబీ ఛాంపియన్స్ కాకపోవడానికి పిచ్ ఒకటే రీజన్ కాదు. ఒకసారి బౌలింగ్ బాగుంటే బ్యాటింగ్ బాగోట్లేదు, బ్యాటింగ్ బాగుంటే బౌలింగ్ బాగోట్లేదు. అంతా బాగుందన్నప్పుడు లక్కు కలిసిరాగా కూడా ఆర్సీబీ నువ్వా నేనన్న మ్యాచెస్ ఓడిపోవడం జరిగింది. అందుకే ఇప్పటిదాకా ఆర్సీబీ ఛాంపియన్స్ కాలేకపోయారు. మరి ఆర్సీబీ ఇప్పటిదాకా ఛాంపియన్స్ కాకపోవడానికి కొన్ని రీజన్లు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. ఇంకెప్పుడు మనం మ్యాటర్కి వచ్చేస్తే 2024 ఐపీఎల్కి ఆర్సీబీ ఛాంపియన్స్ కావడానికి 5 రీజన్లు ఏంటన్నది ఒకసారి చూద్దాం. Number 1, batting lineup. ఈసారి ఆర్సీబీ బ్యాటింగ్ లైనప్ అయితే అదిరిపోయేలా ఉంది. సేమ్ 2016లో ఎలాగైతే స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉందో ఈసారి కూడా అదే కనబడుతుంది. లాస్ట్ సీజన్లో ఆర్సీబీకి బ్యాటింగ్లో కేజీఎఫ్ మాత్రమే పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు. అంటే ఫస్ట్ మ్యాచ్ నుంచి లాస్ట్ మ్యాచ్ దాకా ఈ కేజీఎఫ్ మాత్రమే పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు. ఆల్మోస్ట్ అన్ని మ్యాచెస్లోనూ స్కోర్ కొట్టింది వీళ్ళే. అయితే ఈసారి వీళ్ళకి తోడుగా రజత్ పటిదార్ ఇంకా కమరాన్ గ్రీన్ రావడంతో ఆర్సీబీ బ్యాటింగ్ లైనప్ అయితే డబల్ స్ట్రాంగ్ అయిపోయింది. ఒకసారి 2024 ఐపీఎల్కి ఆర్సీబీ బ్యాటింగ్ లైనప్ చూసుకుంటే ఓపెనింగ్ విరాట్ కోహ్లీ ఇంకా ఫ్యాఫ్, ఇంకా వన్ డౌన్ వచ్చేసరికి రజత్ పటిదార్, 2 డౌన్ మ్యాక్స్వెల్, నెంబర్ 5లో కమరాన్ గ్రీన్, ఇంకా నెంబర్ 6లో దినేష్ కార్తీక్. ఇలా ఆర్సీబీకి 6 బ్యాటర్స్ మంచి ఎబిలిటీ ఉన్న బ్యాటర్స్ ఉన్నారు. ఈసారి ఆర్సీబీ బ్యాటింగ్ లైనప్ ముంబై ఇంకా చెన్నై లాంటి టీంలకు ఈక్వల్ బ్యాటింగ్ లైనప్ అయితే ఆర్సీబీకి ఉంది. ఇంకా నెంబర్ 2 వచ్చేసరికి యాండీ ఫ్లవర్. యాండీ ఫ్లవర్ జింబాబ్వేకి చెందిన ప్లేయర్. అయితే యాండీ ఫ్లవర్కి ఐపీఎల్లో కోచ్గా చేసిన చాలా ఎక్స్పీరియన్స్ ఉంది.
2020 ఐపీఎల్లో యాండీ ఫ్లవర్ పంజాబ్ కింగ్స్కి అసిస్టెంట్ కోచ్గా చేశాడు. దాని తర్వాత లక్నో సూపర్ జెయింట్స్కి హెడ్ కోచ్గా చేశాడు. లక్నో సూపర్ జెయింట్స్ని ప్లేఆఫ్స్ కూడా తీసుకెళ్లాడు. ఇంకా ఐపీఎల్లోనే కాకుండా సిపిఎల్, పిఎస్ఎల్ లాంటి లీగుల్లో కూడా ఇతనికి కోచ్గా చేసిన అనుభవం ఉంది. ఇంకా అలాగే రీసెంట్గా ఇతనికి ICC cricket hall of fame award కూడా వచ్చింది. ఇంకా అలాగే యాండీ ఫ్లవర్కి ఆస్ట్రేలియా టీంకి కోచ్గా చేసిన అనుభవం కూడా ఉంది. ఇతని గురించి ఇన్ని చెప్పడానికి గల కారణం, ఒక టీము ఛాంపియన్ కావాలి అంటే ఖచ్చితంగా కోచెస్ తీసుకునే డిసిషన్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు తీసుకున్న నిర్ణయాల మీదే టీము సక్సెస్ ఇంకా అన్సక్సెస్ అవడానికి డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఏ స్పోర్ట్లోనైనా కోచ్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఈ పిచ్కి ఎవరు సెట్ అవుతారు, ఇంకా అలాగే టాస్ గెలిచినప్పుడు బ్యాటింగ్ తీసుకోవాలా లేక బౌలింగ్ తీసుకోవాలా, ఇంకా అలాగే ఏ సిచ్యువేషన్లో ఎవరు బౌలింగ్ చేయాలి, ఇలాంటివన్నీ ఫస్ట్ కోచెస్ చెబితే ప్లేయర్స్ దానిని ఎగ్జిక్యూట్ చేస్తారు. ఓవరాల్గా యాండీ ఫ్లవర్కి కోచ్గా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంకా అలాగే ఇతను సక్సెస్ఫుల్ కోచ్ కూడా. కాబట్టి ఈసారి ఆర్సీబీ ఛాంపియన్స్ కావడానికి ఇది కూడా ఒక రీజన్ అని చెప్పాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇండియన్ బౌలర్స్. చాలామంది ఈసారి 2024 ఐపీఎల్కి ఆర్సీబీ బౌలింగ్ వీక్గా ఉంది అంటున్నారు. ఆర్సీబీ బౌలింగ్ అయితే ఖచ్చితంగా వీక్గా లేదు. ఎందుకంటే ఒకరు కాకపోయినా ఇంకొకరు ఆప్షన్గా ఉన్నారు. ఒక ప్లేయర్స్కి ఇద్దరు బ్యాకప్ ప్లేయర్స్ ఉన్నారు. ఆర్సీబీకి ఇండియన్ స్పీడ్ బౌలర్స్ చాలా మంది ఉన్నారు. ఒకటి సిరాజ్, విజయ్ వైశాఖ్, యష్ దయాల్, ఆకాష్ దీప్, ఇంకా యంగ్ టాలెంటెడ్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఆకాష్ దీప్ ఇంకా సిరాజ్ అయితే ప్రజెంట్ సూపర్ ఫామ్ లో ఉన్నారు. ఇంకా విజయ్ వైశాఖ్ ఇంకా యష్ దయాల్ గురించి అయితే మనందరికీ తెలిసిందే. వాళ్ళిద్దరూ లాస్ట్ సీజన్స్ లో సూపర్ గా బౌలింగ్ చేశారు. యష్ దయాల్ ఒక మ్యాచ్ లో ఎక్స్పెన్సివ్ అయినప్పటికీ మిగతా అన్ని మ్యాచెస్ కూడా దయాలు సూపర్ గా బౌలింగ్ చేశాడు. ఈసారి ఆర్సీబీ ప్లేయింగ్ 11 ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు. ఫారెన్ స్పీడ్ బౌలర్స్ తో సంబంధం లేకుండా అందరూ ఇండియన్ స్పీడ్ బౌలర్స్ ని పెట్టి ప్లేయింగ్ 11 ని సెట్ చేసుకోవచ్చు. ఎలాగో గ్రీన్ ఇంకా మ్యాక్స్వెల్ బౌలింగ్ చేయగలరు. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ రీజన్ వచ్చేసరికి కేజీఎఫ్. కేజీఎఫ్ గురించి ఆర్సీబీ ఫ్యాన్ కి కొత్తగా చెప్పక్కర్లేదు. లాస్ట్ ఇయర్ వీళ్ళు ముగ్గురు అదిరిపోయే పర్ఫార్మెన్స్ చేశారు. నేను ప్రీవియస్ లో చెప్పినట్లుగా బ్యాటింగ్ లో ప్రతి మ్యాచ్ లోనూ వీళ్ళే పర్ఫార్మెన్స్ చేశారు. వీళ్ళు ముగ్గురు అవుట్ అయిపోతే ఆర్సీబీ ఆల్అవుట్ అయిపోయినట్లే. కేజీఎఫ్ తప్ప మిగతా ఎవరు కూడా కన్సిస్టెంట్ గా అయితే లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్ చేయలేదు. ఈసారి ఆర్సీబీ ఛాంపియన్స్ కావాలి అంటే కేజీఎఫ్ అదే ఫామ్ ని కంటిన్యూ చేసి మిగతా ప్లేయర్స్ కూడా కేజీఎఫ్కి సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా ఈసారి ఆర్సీబీ ఛాంపియన్స్ అవుతారు. కేజీఎఫ్ తలుచుకుంటే వాళ్ళు చేయలేదంటూ ఏమీ లేదు. 2024 ఐపీఎల్ కూడా కేజీఎఫ్ లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్ చేసిన దానికంటే ఇంకా మంచిగా పర్ఫార్మెన్స్ చేయాలని మనమందరం కోరుకుందాం. ఇంకా చివరిగా ఫిఫ్త్ రీజన్ వచ్చేసరికి విరాట్ కోహ్లీ. ఐపీఎల్లో అందరికంటే విరాట్ కోహ్లీకే ఎక్కువ మంది ఫ్యాన్స్. ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉంటది. అయితే ఆర్సీబీ కోసం విరాట్ కోహ్లీ ఎంత కష్టపడతాడన్నది మనందరికీ తెలిసిందే. 16 సంవత్సరాలుగా కప్పు కోసం విరాట్ కోహ్లీ వెయిట్ చేస్తున్నాడు. ప్రతి సీజన్ కూడా చివరిదాకా వచ్చి ఓడిపోవడం జరుగుతుంది. ప్రతి సీజన్లోనూ తను పర్ఫార్మెన్స్ చేస్తాడు, కానీ మిగతా టీమ్మేట్స్ సపోర్ట్ ఇవ్వకపోవడం వల్లనే ఆర్సీబీ ఇప్పటిదాకా ఛాంపియన్స్ కాలేకపోయారు. ప్రతి సీజన్లోనూ విరాట్ కోహ్లీ తను చేసేది తను చేస్తాడు. కొన్నిసార్లు టీం బాగోక ఓడిపోతే మరికొన్నిసార్లు లక్కు లేక ఓడిపోవడం జరిగింది. ఈసారైనా ఆర్సీబీ ఛాంపియన్స్ అయితే చూడాలని ఐపీఎల్ ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈసారి ఆర్సీబీ ఛాంపియన్స్ కావడానికి 5 రీజన్లు అయితే ఇవి. ఇంకా ఇవి కాకుండా ఏమైనా రీజన్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. ఇంకా అలాగే 2024 ఐపీఎల్కి ఛాంపియన్స్ ఎవరవుతారన్నది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. ఇంక ఇలాగే మిగతా టీంలకు సంబంధించి కూడా వీడియో చేయాలా లేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Thanks for the watch. Have a nice day.